దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడు, గొప్ప దేవుడు, సర్వోన్నతుడైన దేవునికి స్తోత్రాలు. ఈ యొక్క దినమును బట్టి, ఈ యొక్క రోజును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దావీదు కీర్తనకారుడు 12వ సంకీర్తనలో 5వ వచనంలో, బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగు చేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. ఈ మాటలో చూస్తే ఎంతోమంది బాధపడేవారు ఉంటారు. బాధపడి వారికి రక్షణ లేక వారు దిగులుతో కుములుతో ఉన్న పరిస్థితుల్లో దేవుడు మాట ఏమంటుందంటే, రక్షణ కోరుకున్న వారికి రక్షణ కలుగ చేస్తాను అంటాడు. అంటే దేవుడు రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. రక్షించి బాధల నుండి, కష్టాల నుండి విమోచించి విడిపించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. నా ప్రియ తల్లి, నా ప్రియ తండ్రి, నా ప్రియ సహోదరుడా, నీవు యొక్క ఏ బాధలో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడైతే నిన్ను విడిపించి నీకు రక్షణ కలుగజేయడానికి చూస్తూ ఉన్నాడు. అయితే రక్షణ యెహోవాది అనే మాట అంటే రక్షింపనేరకుండునట్లు నా హస్తాలు కొరచ కాలేదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే రక్షించే దేవుడు. ఎవరైతే రక్షణ కోరుకుంటామో, రక్షించాలని, సహాయం చేయాలని వేడుకుంటామో, అప్పుడు దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏంటి ఈ రక్షించడానికి ఆయన చెయ్యాలంటే, నేను ఏమైనా చేయాలంటే ఏమీ లేదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నీ విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు రక్షింపబడతావు. కేవలం నీకున్న బాధలలో నుండి, కేవలం నీకున్న కష్టాలలో నుంచి, నీకున్న ఇబ్బందుల్లో నుంచి, నీకున్న అనారోగ్యమైన పరిస్థితుల్లో నుంచి అయినా, ఏ స్థితిగతుల్లో నుంచి ఏమైనా సరే దేవుడు నిన్ను రక్షించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక నువ్వేం చేయాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే విశ్వాసం ఉంచిన వాడు కలవరపడడు అనే దేవుని లేఖనమును బట్టి నీ విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడైతే నీవు బాధల్లో నాకు రక్షించే వారే లేరు అనుకుంటే, నీవు రక్షణ కోరుకుంటే దేవుడు నీ రక్షణ దయచేసి నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అది ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఏ పాపపు స్థితిలోనున్నా సరే, ఏ లోకపు స్థితిలోనున్నా సరే, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అటువంటి కృప దేవుడు మీ కుటుంబాలలో దయచేసి దేవుని యొక్క రక్షణ మీ కుటుంబాలను మీకు వచ్చి మిమ్మల్ని రక్షించి విడిపించి సహాయం దయచేయును గాక. ఆమెన్. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షాలోమ్. Thank you.